Hi friends, welcome to my channel. ఇవాళ మనము చిన్న పక్కీలు చింతాకు పొడితో కర్రీ చేస్తున్నాను. గుత్తిగా ముద్దలాగా చేస్తాను, చాలా బాగుంటుంది ఇగురులాగా. ఈ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టమో, నేను ఎలాగ తయారు చేస్తున్నానో చూడండి. ముందుగా చిన్న చేపలు తీసుకొని తల, తోక, దాన్ని ఉన్న కడుపులోది మొత్తం క్లీన్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకుని ఉన్నాము. ముందుగా ఒక దబర తీసుకొని దబరలో పచ్చి చేపలు క్లీన్ చేసుకున్నాం మనం చేపలు. పచ్చిమిర్చి, ఆనియను, ఇప్పుడు సన్నగా తరిగిన టమాటో, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పసుపు అండి, కారం, ఎర్రటి కారం కాబట్టి 2 స్పూన్స్ వేసాను. జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి అండి అది. ధనియాలు 2 స్పూన్ వేసాను. అన్నీ ఒకసారి కలిపెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. కల్లుప్పు, అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం బాగా. ఇప్పుడు లాస్ట్లో చింతాకు పొడి అండి. అది కూడా ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాము. అంతేనండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి బాగా థిక్ అయ్యేదాకా బాగా ఉడికించు
మగ్గనివ్వాలి.
మగ్గనిద్దాం పెట్టి ఉడక.
అంతేనండి, కర్రీ అయిపోయింది. చూసారా ముద్దగా ఎలా వచ్చిందో? అంతేనండి. ఈ చేపలు చింతాకు పొడి ఇగురంటే ఎంతమందికి మీలో ఇష్టమో కామెంట్లో పెట్టండి. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe please friends. Thanks for watching. Bye bye.